ఒక్కొక్కసారి ఆటగాళ్ల మధ్య ఉండే క్రీడా స్ఫూర్తిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అలాంటి ఒక సన్నివేశం నిన్న చోటు చేసుకుంది. ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఖరిగా 20 ఓవర్ల తేడాతో ఓటమి పాలైపోయింది ముంబై. కానీ ముంబై జట్టు స్టార్ ఆటగాడైన రోహిత్ శర్మ నిర్విరామంగా పోరాటం చేశాడు. అసలు ఒక పక్కన ఆటగాళ్ళు అవుట్ అవుతున్నా, వికెట్లు పడుతున్నా, బౌలర్లు విరుచుకుపడుతున్నా కూడా తన సెంచరీని అద్భుతంగా రాణించాడు. కానీ పాపం విజయం సాధించలేకపోయాడు. దాంతో చాలా తీవ్రమైన నిరాశకి గురైన తర్వాత రోహిత్ శర్మను ఓదార్చే ప్రయత్నం చేశాడు ఎంఎస్ ధోని. తన దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి వెల్ డన్ అంటూ మాట్లాడాడు. అయితే ఇక రోహిత్ కూడా అప్పటి వరకు చాలా నిరాశపడ్డదను ఒక్కసారిగా ధోనిని హత్తుకున్నాడు. ఇక ధోని కేవలం రుతురాజ్ గైక్వాడ్ అలాగే ఎంఎస్ ధోని ఇంకొక ఇద్దరు ఆటగాళ్ళకి కరచలనం ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తప్ప ఇంకా ఎక్కువగా పార్టిసిపేట్ చేయలేదు. అయితే ధోని అలాగే రోహిత్ మధ్య ఉన్న రిలేషన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా సూపర్ అంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.